11, Minister for Health.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన ఏ ప్రశ్నకు సమాధానం లేదండి. బి ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. సి ప్రశ్నకు సమాధానం నిర్ణీత అర్హత ప్రమాణాలు మరియు ఇంటర్న్షిప్ అవసరాలను పూర్తి చేసిన మీదట శాశ్వత నమోదును పొందేలా విదేశీ వైద్య పట్టభద్రులకు ఎఫ్ఎంజీలకు వీలు కల్పిస్తూ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి ద్వారా అన్ని జాతీయ వైద్య కమిషన్ మార్గదర్శకాల అమలును పర్యవేక్షిస్తుంది. న్యూఢిల్లీలోని జాతీయ వైద్య కమిషన్ ఎప్పటికప్పుడు జారీ చేసే నియమాలు, మార్గదర్శకాలు, సర్క్యులర్లు మరియు సూచనల ప్రకారం ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి విదేశీ వైద్య పట్టభద్రులకు శాశ్వత నమోదులను మంజూరు చేస్తుంది. గౌరవనీయ భారత సుప్రీంకోర్టు యొక్క 2022 నాటి SLP number 253 2536.37 తీర్పు ఆధారంగా ఎన్ఎంసి 28/7/2022 తేదీన ఒక పబ్లిక్ నోటీసును జారీ చేసింది. దీని ప్రకారం కోవిడ్-19 లేదా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా భారతదేశానికి తిరిగి వచ్చిన చివరి సంవత్సరం ఎఫ్ఎంజీలు మరియు ఆ తర్వాత వారి పరీక్షలకు హాజరు కావడానికి తిరిగి వెళ్లిన వారు వారి అండర్ గ్రాడ్యుయేట్ అధ్యయనం సమయంలో కోల్పోయిన క్లినికల్ శిక్షణను భర్తీ చేయడానికి భారతదేశంలో 2 సంవత్సరాల ఇంటర్న్షిప్ను తప్పనిసరిగా పూర్తి చేయాలి. పూర్తిగా ఆఫ్లైన్లో చదివిన ఎఫ్ఎంజీలు భారతదేశంలో ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ పూర్తి చేయాలని తెలియజేస్తూ ఎన్ఎంసీ 22/11/2023 తేదీన పబ్లిక్ నోటీసును జారీ చేసింది. చివరి సంవత్సరం ఆన్లైన్లో చదివిన ఎఫ్ఎంజీలు క్లినికల్ శిక్షణ నష్టాన్ని భర్తీ చేయడానికి 2 సంవత్సరాలు, ఒక సంవత్సరం క్లర్క్షిప్, ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ పూర్తి చేయాలి. చివరి మరియు అంతకు ముందు సంవత్సరం ఆన్లైన్లో చదివిన ఎఫ్ఎంజీలు 3 సంవత్సరాలు, 2 సంవత్సరాల క్లర్క్షిప్, ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ పూర్తి చేయాలి. తాము కోల్పోయిన ఆన్లైన్ తరగతులను అదే కాల వ్యవధి గల ఆన్సైట్ భౌతిక శిక్షణతో తగు విధంగా పూర్తి చేసుకుని ఆ తర్వాత వైద్య కోర్సులో ఉత్తీర్ణులైన ఎఫ్ఎంజీలు తప్పనిసరి అయినట్టి ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ పూర్తి చేసిన తర్వాత మాత్రమే శాశ్వత నమోదుకు అర్హులవుతారని తెలియజేస్తూ 19/6/2024 తేదీన ఎన్ఎంసీ మరొక పబ్లిక్ నోటీస్ జారీ చేసింది. పైన పేర్కొన్న న్యూఢిల్లీలోని ఎన్ఎంసీ మార్గదర్శకాల ఆధారంగా 18/9/2025 నాటికి ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి ద్వారా ఎఫ్ఎంజీలకు జారీ చేసిన శాశ్వత రిజిస్ట్రేషన్ వివరాలు అనుబంధంగా సభా సమక్షంలో ఉంచడమైంది.
Kalpalatha గారు.